హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మనం చిన్న పాటతో దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. హల్లెలూయా. నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్య నీవే తీర్చాలయ్యా. ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్య నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని. నడువాలేక నేను ఈ లోకయాత్రలో బహుబలహీనుడనైతినయ్యా. నడువాలేక నేను ఈ లోకయాత్రలో బహుబలహీనుడనైతినయ్యా. నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నీతో నడువాలని, నీతో ఉండాలని చిన్న ఆశయ ఓ యేసయ్యా. ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని. సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా, సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా, నీలో ప్రేమ నాలో నింపి నీలా నన్ను నీవు మార్చుమయ్యా. నీలో ప్రేమ నాలో నింపి నీలా నన్ను నీవు మార్చుమయ్యా. నీలా ఉండాలని, నీతో ఉండాలని నీలా ఉండాలని, నీతో ఉండాలని చిన్న ఆశయ ఓ యేసయ్యా, ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా, నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా, ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా, నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. సాంగ్ విన్నారు కదా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరు ఈ సాంగ్లో మీరు ఆనందించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకటి ఫ్రెండ్స్, మనము దేవుని కృపతో మనము ఇంతవరకు ముందుకు నడుస్తున్నాము. దేవుని కృప లేనిదే మనమైతే ఏమి చేయలేమండి. దేవుడు చేయి పట్టి మనల్ని ముందుకు నడిపిస్తున్నాడు కాబట్టి మనము ఆరోగ్యముతోనూ ఆయుష్కాలముతోనూ జీవిస్తున్నామండి. దేవుని కృప లేనిదే మనము బ్రతకలేము కనుక, దేవుని చిత్తము లేనిదే ఈ లోకంలో మనం జీవించలేము కనుక, కాబట్టి దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా మనందరము జీవిస్తూ దేవుని కృపతో మనందరం ముందుకు వెళ్ళాలని దేవుని పేరిట మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. మీరు నన్ను ఆదరిస్తున్న విధానమునకు మీ అందరికీ స్తోత్రములు, మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.